ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులకు ధనుర్మాస శుభాకాంక్షలు. ధనుర్మాసంలో ఈరోజు మనం 14వ రోజుకు చేరుకున్నాము. ఆండాళ్ తల్లి అనుగ్రహించిన పాశురాన్ని ఇప్పుడు అనుసంధానం చేసుకుందాం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கொள் நீர் வாய் நெகிழிந்து அம்பல்வாய் கூம்பினகாண் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போதந்தார் எங்களை முன்னம் எழுப்புவான் வாய்பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையும் వంగయత్ కన్నానై పాడు ఏలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి ఈరోజు చెప్తోంది, గోపికమ్మ నిద్రలేపుతుంది 9వ గోపికను. అమ్మవారు అంటుంది, ఓ గోపికమ్మ, నీ యొక్క పెరటి తోట బావిలో ఉన్నటువంటి ఎర్ర కలువలు వికసించినాయి, నల్ల కలువలేమో ముడుచుకుపోయినాయి. ఇంకా గోపికమ్మ లోపల నుండి ఇంకేదన్నా గుర్తు చెప్పమంటే అమ్మవారు చెప్తోంది, కాషాయ రంగు వస్త్రం ధరించినటువంటి తపస్వోత్తములు, తాపసికులు, తెల్లని పళ్ళు కలవారు, దంతాలు ఛాయగలిగిన వాళ్ళు తిరువారాధనకి, శ్రీమన్నారాయణుని తిరువారాధనకి ఆలయాలకు వెళ్తున్నారమ్మా. ఇంకా నిద్రలేమ్మా, నువ్వు నిన్న మమ్మల్ని నువ్వు ముందుగానే వచ్చి నిద్రలేపుతానని చెప్పావు కదా, ఇంకా నిద్రపోతున్నావు, సిగ్గులేదా నీకు అని గట్టిగా అమ్మవారు చెప్తుంది. ఇంకా అంటుంది అమ్మవారు ఆ గోపికముని, నీవు మాట నేర్పరు దానివి, నీకు మాటల చమత్కారం బాగా తెలుసు, నీవు ఇంకా నిద్రపోవడం తగదు. ఇంకా అంటుంది అమ్మవారు, ఈరోజు నువ్వు త్వరగా లేచి వస్తే చతుర్భుజుడై శంఖ చక్రాలను ధరించినటువంటి ఆ శ్రీమన్నారాయణుని గానం చేయాలి. ఆ స్వామికి తామర పుష్పాల వంటి కన్నులు గల స్వామి అంటూ అమ్మవారు ఈ శ్లోకాన్ని చెప్తోంది. సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షుభ కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అంటూ అమ్మవారు గోదాదేవి శ్రీమన్నారాయణుని ధ్యానించి మన యొక్క సకల కోరికలు తీర్చుకోమంటుంది. మనందరి తరపున స్వామిని అమ్మవారు కీర్తిస్తుంది. అలాంటి ఆండాళ్ అమ్మవారికి శత సహస్ర కోటి ప్రణామాలు చెప్పుకుందాము. ఇంకా మనందరము మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆండాళ్.